ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy CM Pawan Kalyan గారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాశారు. తాజాగా విజయవాడలోని క్యాంప్ కార్యాలయాన్ని ఫర్నిచర్తో సహా వెనక్కి తీసుకోవాలని ఆ లేఖలో కోరారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తన నివాసాన్ని క్యాంపు కార్యాలయంగా వినియోగించుకోవాలని Pawan Kalyan గారు నిర్ణయం తీసుకున్నారు. అందుకే విజయవాడలో కేటాయించిన క్యాంపు కార్యాలయాన్ని అక్కడి ఫర్నిచర్, ఇతర సామాగ్రి సహా వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు Pawan Kalyan గారు. విజయవాడలో ఎంతో విశాలమైన క్యాంపు కార్యాలయాన్ని తనకు కేటాయించడంపై చంద్రబాబు గారికి పవన్ కృతజ్ఞతలు తెలిపారు. విజయవాడ క్యాంపు కార్యాలయాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పగిస్తున్నానని లేఖలో పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు ఇటీవలే వరదలు సంభవించిన సమయంలో స్పందించిన విషయం తెలిసిందే. కేంద్రంతో కూడా Pawan Kalyan గారు మాట్లాడి పలు రకాల సాయాలు ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే దీనిపై ఇప్పటికే Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారి రేంజ్ ఈరోజు కేంద్రంలో చాలా హైలో ఉంది. Pawan Kalyan ఏం చెబితే కేంద్రం అది చేస్తోంది. ఢిల్లీలో పవన్ Kalyan గారి కేసు చూసి నేను షాక్ అయ్యా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట చంద్రబాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టగానే ఆయనకు విజయవాడలోని జలవనరుల శాఖకు చెందిన గవర్నర్పేటలోని భవనాన్ని క్యాంపు కార్యాలయంగా కేటాయించిన విషయం తెలిసిందే. అక్కడ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు కూడా స్వీకరించారు Pawan Kalyan గారు.